ఫ్రెండ్స్, ఈరోజు అయితే అలోవేరా జ్యూస్ హెయిర్కి అప్లై చేసుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇలా అయితే అంతా బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీకి వేసి జ్యూస్ చేసేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, అలోవేరా జ్యూస్ ready. ఇప్పుడైతే నేను హెయిర్ అప్లై చేసేసుకుంటా. సమ్మర్లో కూల్ కూల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎలా పెట్టేసుకుంటున్నా. మీరు ఇలాగే చేస్తారు, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఫ్రైడే ఈరోజు హెడ్ బాత్ చేసి రెడీ అయిపోవాలి.